Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, welcome back to my channel. నా పేరు నిరోష. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలి. సో వీడియో అర్థమైపోయి ఉంటుంది. మేమైతే అనుకోకుండా ఊరికైతే వచ్చేసామండి. సో ఇంకా వీడియో చేద్దామనేసి వీడియో అయితే చేస్తున్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. సో ఇక్కడైతే నేను మార్నింగ్ లేవగానే ఇలా మొక్కల్ని చూడడం అయితే నాకు ఇంట్రెస్ట్ అండి. సో చాలా ఇష్టం అన్నమాట. సో మేమైతే ఈవినింగ్ వచ్చాము, సాటర్డే ఈవినింగ్ అయితే వచ్చేసాము. అండ్ మార్నింగ్ అయితే సండే ఇంకా లేచి సో ఇలా మొక్కలు చూద్దామనేసి వచ్చేసాను అనమాట. సో చూసారా, వాటర్ యాపిల్ అండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. సో ఎన్ని కాయలైతే వస్తాయండి, చాలా బాగుంటాయి. ఇంకా పిల్లలైతే పడుకున్నారు, ఇంకా లేవలేదు. సో ఇంకా వాళ్ళు లేవగానే మేమైతే ఇంకా రెడీ అయ్యేసి ఇంకా అత్త వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతామన్నమాట. సో ఆ లోపల మాకు ఏమేమి కావాలో మేమైతే కోసేసుకుందాము అనేసి ఇంకా వీడియో చేస్తూ మీకు కూడా చూపిద్దామనేసి కోస్తున్నాను అనమాట. సో జామ పళ్ళండి. సో ఇప్పుడే బాగా పండయ్యాయి అనమాట, చాలా టేస్ట్ ఉంటాయి ఇవైతే. సో చాలా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. సో ఇలా వాటర్ యాపిల్, అలాగే జామకాయలు, అలాగే దానిమ్మ అనమాట. సో అన్నీ అయితే కావాల్సినవి కోసేసుకుందాము. అండ్ ఎలాగో మనకి పండగ అయితే వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం, మనం దానికి కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకైతే ఉండిపోతాయి అన్నమాట. ఎలాగో మనకి కాస్ట్లీ కదా మనం బెంగళూరులో కొనాలంటే, సో అన్నీ తీసుకెళ్ళచ్చు అనమాట. అందుకే కోసేద్దామని అయితే వచ్చానండి. సో దానిమ్మ అయితే ఉన్నాయి. సో అంత హెల్తీగా అయితే లేవు, కాకపోతే లోపలైతే చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ చూసామన్నమాట. సో ఇలా దానిమ్మ కూడా అయితే కోసేసుకుంటున్నాను. ఇంకా పల్లె కాదండి, ఇలా మనకి గోరింటాకు కూడా అన్నీ కోసేసుకొనేసి మనము పండగకి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా వచ్చేసిందండి మా బుడ్డది. సో ఆమె దానిమ్మకాయ కోస్తుంది. సో చూడండి, దానికైతే కోయడం అయితే రావట్లేదు పాపము. మార్నింగ్ ఇప్పుడే లేచి అయితే వచ్చింది, అంత శక్తి అయితే లేదనమాట. మార్నింగ్ లేచి వచ్చింది కదా, సో దానికి చాలా గట్టిగా ఉన్నట్టుంది. సో దానికి నేనైతే కోసిచ్చాను అనమాట. సో చాలా ఈజీగా అయితే వచ్చేసింది. సో ఇంక ఇచ్చేసాను దానికి. సో ఇంకా అన్ని పళ్ళు అయితే కోసుకొని మేమైతే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాము. ఇంకా ఈ వాటర్ యాపిల్ అయితే అండి హెల్త్కి అయితే చాలా మంచిది. చాలా అయితే తినలేము, అంత మామూలు యాపిల్స్ లాగా అయితే ఉండవు కదా, చాలా ఎక్కువ అయితే తినలేము. కాకపోతే మనకి హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. సో బాగుంటాయి కూడా, అంత బాగా లేవు అని కాదు, సో బాగానే ఉంటాయి. సో చూసారా, ఇలా గుత్తులు గుత్తులుగా అయితే మనకి వాటర్ యాపిల్ అయితే వచ్చేస్తాయి. మా పాప అయితే చాలా బాగా తింటుందండి. ఇలా రెడ్గా పండినవి అయితే కొంచెం చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, స్వీట్గా. సో కొంచెం ఇలా రెడ్డిష్గా వచ్చినప్పుడు అయితే మనం కోసుకోవాలన్నమాట. చూడండి, మార్నింగ్ మార్నింగే లేచి వాటర్ యాపిల్ అయితే తింటుంది. తనైతే బాగా తింటుంది అనమాట వాటర్ యాపిల్స్ అయితే. సో ఇంకా వాటర్ యాపిల్ కోసేసుకున్నాము. ఇంకా గోరింటాకు అయితే కోసుకుందాం అనేసి కోస్తున్నానండి. సో మనకి ఇలాగ పండగ ఉంది కదా, సో మనము ఆకైతే కోసుకొని పెట్టుకుంటే చాలా బాగా పండుతుంది, ఎర్రగా పండుతుందండి బాగా ఆకు. మనకి ఒంట్లో ఉన్న వేడి కూడా బాగా తగ్గిస్తుంది అనమాట మనకి ఈ ఆకు అయితే. సో అందుకే ఆల్మోస్ట్ చాలా వరకు ఇలా మనకి ఆకైతే కోసుకుంటారు. నేనైతే చిన్న మొక్క అయితే నాటానండి, ఎంత పెద్దది అయిపోయిందో, చాలా రెమ్మలు అయితే వచ్చాయి, మంచిగా వచ్చిందండి మొక్క అయితే. సో మేమైతే కోసేసుకున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్కి కూడా కావాలనేసి కొంచెం ఎక్కువగానే కోసుకున్నాను. అండ్ ఇంకొద్దిగా అయితే మేమైతే పెట్టేసుకుంటాము. సో ఇంకా మందారం పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. సో డేరా అండి, డేరా పూలు తెలుసు కదా, చాలా మంచిగా అయితే వచ్చింది. నాకు తెలిసి ఇంకా అప్పుడే సీజన్ అయితే రాలేదు, కానీ అయితే వచ్చేసింది అనమాట. సో ఇంకా ఫ్రెష్గా మనకి ఇంట్లో ఉన్న కరివేపాకు అయితే కోసేసుకుంటున్నాము. సో అమ్మ అయితే కోసేస్తుంది. సో చాలా బాగా వచ్చింది కరివేపాకు అయితే, ఎంత పెద్ద మొక్కలు అయితే వచ్చాయో అండి. సో మనకి ఇలా మన ఇంట్లో ఉన్న ఆకుకూరలు కానీ, పళ్ళు కానీ, ఇట్లా వెజిటేబుల్స్ కానీ ఏమైనా కూడా మనము అప్పటికప్పుడు కోసుకొని ఇలా తెచ్చుకుంటే ఎంత బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం అండి. సో ఇంకా ఫైనల్గా అయితే మేము అన్నీ ఇక్కడైతే కోసేసుకున్నాము. ఇదే వీడియో అయితే మేమైతే ఇంకా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా కంటిన్యూ చేస్తానండి. ఎందుకంటే అక్కడ కూడా చాలా వెజిటేబుల్స్, చాలా పళ్ళు అయితే ఉన్నాయి. సో లాస్ట్ టైం వచ్చినప్పుడు మీకు నేరేడు కాయలు కూడా చూపించాను కదా, అవైతే ఇప్పుడు పండాయి అనమాట. సో అవి కూడా మీకు చూపించేస్తాను. ఇక్కడైతే మేమైతే ఇలా కరివేపాకు, జామకాయలు, వాటర్ యాపిల్స్, అలాగే సపోటా కూడా ఉందండి. చాలా అయితే రాలేదు, ఒకటే ఒకటి దొరికిందనమాట, కొంచెం పెద్దగా ఉన్నది. సో ఇలా మందారం, గోరింటాకు ఇలా అన్నీ అయితే కోసేసుకున్నాము. ఈసారి అయితే మేము టెంకాయలు అయితే కోసుకోలేదండి, ఎందుకంటే అవి చాలా పైన ఉన్నాయి, అంతగా అందలేదు. సో చూసారా, మీకు ఇప్పుడైతే దానిమ్మ చూపిస్తాను. ఇంత చిన్న కాయైనా అంత హెల్తీ లేకపోయినా కూడా చాలా బాగా అయితే పండాయి అనమాట దానిమ్మ.
సో టేస్ట్ కూడా అయితే అంతే బాగున్నాయి. సో చూడండి, చాలా రెడ్గా చాలా బాగా పండింది లోపల, కానీ పైకైతే అలా ఉందన్నమాట కాయ దానిమ్మ. సో ఇదండి ఇవాళ వీడియోలో అమ్మ వాళ్ళ ఇంట్లో ఇన్నైతే రకాలు పళ్ళు, ఆకుకూరలు ఇలా కోసుకున్నాము. ఇంకా మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇంకా ఊరికైతే వెళ్ళాలి. మా వాడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు, మేమైతే లెమన్ రైస్ చేసాము. ఇంకా తెలుసు కదా నెక్స్ట్ వీక్ అయితే ఫెస్టివల్, సో అందుకే నో నాన్ వెజ్ అండి. సో ఇంకా మేమైతే అందరం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఊరికైతే బయలుదేరేసాం. సో వచ్చేసామండి ఇక్కడ మా అత్త వాళ్ళ ఊరికైతే వచ్చాము. ఇంకా రాగానే మా బుడ్డది ఇక్కడ ఇంకా వాటర్తో అయితే ఆడుతుంది. సో చాలా వేడండి ఈరోజు అయితే, చాలా వేడి అనిపించింది అనమాట. సో కొంచెం సేపు అలా వాటర్లో ఆడుకుంటూ ఉంది. సో ఇవండి మీకు చూపించాను కదా లాస్ట్ టైము నేరేడు పళ్ళు. మేము యాక్చువల్గా ఈసారి అయితే చాలా లేటుగా వచ్చాము, ఇంకా ముందు రావాల్సింది. నేరేడు పళ్ళు అయితే చాలా బాగుంటాయండి, మన హెల్త్ కూడా అంతే మంచిదన్నమాట. సో ఎన్ని పళ్ళు అయితే ఉన్నాయన్నమాట మీకు చూపిస్తాను, చెట్టు కూడా చూపిస్తానండి ఎంత పెద్దగా ఉన్నాయో అనేసి. ఇది ఒక్కటే మిగిలిందండి మేము వచ్చేసరికి, కాయలైతే ఇంకా అన్ని చెట్లు అయితే అయిపోయినాయి. సో మేము లేటుగా అయితే వెళ్ళాము, లాస్ట్ 2 వీక్స్ 3 వీక్స్ బ్యాకే వెళ్ళుంటే చాలా మంచి పళ్ళు, చాలా మంచి చెట్లు ఉండేవి. సో ఈరోజు అయితే వచ్చాము కదా, కొన్ని అయితే ఉన్నాయి, కాయలు అయితే దండిగా ఉన్నాయి, కాకపోతే చిన్న చిన్నగా అయిపోయినాయి, ఎందుకంటే సీజన్ అయిపోయింది కదండి, అందుకే అనమాట. సో చూసారా, ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఇలా నేరేడికాయలు కోసుకొని తింటుంటే ఎంత హ్యాపీ కదా. సో చాలా బాగుంటాయి. సో టేస్ట్ కూడా చాలా బాగున్నాయి, కాకపోతే కొద్దిగా చిన్నవైనాయి అనమాట. సో మేమైతే అందులో ఇలా పెద్ద పెద్దవి అయితే కోసుకొని తిన్నాము. అలాగే ఈ మొక్క అయితే చాలా పెద్దదండి, ఇంటి వెనకలే ఉందన్నమాట. సో ఇలా మనకి హ్యాపీగా చేతికైతే అందిస్తాయి. అలాగే మిద్దె పైన కూడా అండి చూపిస్తాను. సో ఇక్కడ మిద్దె పై నుంచి కూడా మనము ఇలా కోసేసుకోవచ్చు. సో చాలా మంచి మంచి పళ్ళు అయితే నేనైతే కోసుకున్నాను. చూసారా ఎంత మంచి పళ్ళు అయితే నా చేత్తో నేను కోసిన నేరేడు పళ్ళు. సో ఇంకా మేమైతే కోసాము, అంటే వాళ్ళు కోసే వాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళైతే కోసి మాకు ఇస్తారండి. ఇంకా నేరేడు పళ్ళు అయితే కోయడం అయితే అయిపోయింది. ఇంకా బావి దగ్గర వచ్చేసి ఇలా బీన్స్ అయితే కోసుకుంటున్నాను. ఇంకా బీన్స్ ఉన్నాయి, అలసందలు ఉన్నాయి, అలాగే బీరకాయలు అన్నీ ఉన్నాయండి. రకరకాల వెజిటేబుల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో మేమైతే ఊరికి వచ్చాము అంటే రకరకాల వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తీసుకెళ్తాం కదా. అస్సలు మాకైతే కార్ స్పేస్ కూడా సరిపోదండి. అలాగే ఇంట్లో మేమైతే సర్దుకునేటప్పుడు ఫ్రిడ్జ్ అయితే అస్సలు సరిపోదు, ట్రిపుల్ డోర్ ఉన్నా కూడా సరిపోదండి. అంత వెజిటేబుల్స్, అంత ఫ్రూట్స్ అయితే మాకైతే వచ్చేస్తాయి.
ఇంకా ఇదండి ఫుల్ వీడియో అయితే వచ్చేసి అక్కడ ఇక్కడ అన్ని వెజిటేబుల్స్, అన్ని ఫ్రూట్స్ అయితే కోసేసుకున్నాము. ఇంకా వీడియో అయితే అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుస్తాము. ఇంకా వీడియో అయితే అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe to my channel అండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బాయ్ బాయ్.